అందరికీ హాయ్ అండి. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే బంగాళదుంప ఫ్రై రసం తయారు చేస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి.
పొటాటో ఫ్రైకి రసానికి కావాల్సిన పదార్థాలండి. ఫస్ట్ ఉడికించిన పొటాటోస్ అండి. ఇవి పోపులండి. మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి, కొత్తిమీర కొంచెం, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, పసుపు. ఇప్పుడు రసానికి కావాల్సిన పదార్థాలు చెప్తానండి. ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, బెల్లం, ఎండుమిర్చి, కొన్ని మెంతులు, చింతపండు.
అలాగే పసుపు, ఉప్పు కూడా తీసుకోండి.
ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దామండి. ఇవి ఉడికించిన పొటాటోస్ అండి. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఉప్పు తగినంత. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఇలాగా ఇలా కలుపుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు పోపులు వేసుకోవాలి. పోపులు బాగా వేగినాయి కదండి. ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లి, ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని బాగా కలపాలండి. ఇప్పుడు పొటాటో కలిపిన పొటాటో ఉంది కదండి, వేసుకోవాలి. బాగా కలపాలి.
చాలా బాగుంటుందండి. నేనైతే ఫిష్ కర్రీ, నాన్ వెజ్ ఎలా ఇష్టంగా తింటానో ఈ ఫ్రై రసం కూడా అంతే ఇష్టంగా తింటానండి నేను. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. 2 నిమిషాలు అలా మీడియం సైజులో మగ్గనివ్వాలండి మూత వేసుకుని. ఇప్పుడు చూద్దామండి. అయిపోయిందండి పొటాటో ఫ్రై. ఇప్పుడు రసం తయారు చేసుకుందామండి. ఫస్ట్ ధనియాలు, చింతపండు, కొత్తిమీర కొంచెం, పసుపు అర స్పూను, ఉప్పు తగినంత వేసుకుని, కరివేపాకు కొంచెం వేసుకుని బాగా మరగబెట్టాలండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుని చింతపండు, ధనియాలు ఇవన్నీ వేసి ఈ పొయ్యి మీద మరగబెట్టాలండి. దాకా ఫుల్గా వేసాం కదండి, ఇక్కడ వరకు సగానికి అంటే కొంచెం వేత వరకు వచ్చేంత వరకు మరగబెట్టి తాలింపు పెట్టుకోవాలండి.
ఇలా మరిగింది కదండి, ఇప్పుడే కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలి, కలుపుకోవాలి. 2 మినిట్స్ అలా మరగనివ్వాలండి. ఇప్పుడు మరిగింది కదండి, తాలింపు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కింది కదండి, ఇప్పుడు మెంతులు వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి.
రసం రెడీ అండి.